నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి వి ఆర్ శివకుమార్ గారు రచించిన ఎదగలేని మనసు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 18/6/1980లో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కిటికీకి ఉన్న ఇనుప చట్రంలో నుంచి సాయంకాలపు నీరెండ గళ్ళు గళ్ళుగా పడుతోంది గదిలో. వెంటిలేటర్ గూట్లో పిచ్చుకలు రెండు చేరి కిచకిచలాడుతూ గడ్డి పరకలు నేల మీదకు రాలుస్తున్నాయి. పక్కవాటా వంటింట్లో నుంచి ఏదో ఉడికిన గుర్తుగా కుక్కర్ శబ్దం, గలగలలాడుతూ గ్లాసుల చప్పుడు, గట్టిగా ఆడవాళ్ల గొంతులు. బద్ధకంగా మంచం మీద ఒత్తిగిల్లాడు ప్రకాశం. ఆ పక్కకు తిరగటంలో నీరెండ చారలు సరిగ్గా అతగాడి మొహం మీద పడ్డాయి. కళ్ళు తెరిచి ఒకసారి చికిలించి కాస్త కిందికి ఎండపడని భాగానికి జరిగాడు. లేద్దామా అనుకున్నాడు, లేవలేదు, బద్ధకం. పక్క గదిలో నుంచి ఆడవాళ్ల మాటలు వినవస్తున్నాయి. ఆ అమ్మాయి గురించే మనసులోనే అనుకున్నాడు. భావన, ఎంత చక్కని పేరు ఆ అమ్మాయిది. ప్రకాశం ఆ అమ్మాయిని చూసి 2 రోజులు కూడా కాలేదు. కానీ ఆమె మీద అభిమానం మాత్రం ఏళ్ల తరబడి పెరిగినంతగా పెరిగిపోయింది అతని మనసులో. సరైన సమయంలో ఈ ఇంట్లో గది దొరకటం నా అదృష్టం మళ్ళీ అనుకున్నాడు. మొన్న రాత్రి నుంచి ఏ 50 సార్లు అనుకున్న అదే మాట. I must try. పేరుకే ప్రయత్నం కానీ ఫలితం తథ్యమే. మనసుకు గట్టిగా ధైర్యం చెప్పుకున్నాడు. భావన లాంటి అమ్మాయిని భార్యగా పొందటం ఎంత అదృష్టం. అలాంటి అదృష్టం ఏదో రాసిపెట్టి ఉండబట్టే సరిగ్గా ఇదే నెలలో రూమ్మేట్కు ట్రాన్స్ఫర్ రావటం, తను మరొక సింగిల్ రూమ్ వెతుక్కోవలసి రావటం, తనకి ఇంట్లో గది దొరకటం అన్నీ అలా జరిగిపోయాయి. లేకపోతే ఎవరో నడిపించినట్లు ఇక్కడికెలా వచ్చేవాణ్ణి? ప్రకాశం ఆ గది అద్దెకు మాట్లాడుకుని 10 రోజులైంది. గదిలోకి మకాం మార్చి 4 రోజులైంది. మాట్లాడుకున్న నాడు ఆ ఇంట్లో పెళ్లికి ఎదిగిన ఒక అమ్మాయి ఉందని అతనికి తెలియదు. 4 రోజుల నాడు ఆ అమ్మాయి భావనను చూసినప్పుడు ఆమెకు అలాంటి వ్యక్తిత్వము, వాగ్ధాటి ఉన్నాయని తెలియదు. సరిగ్గా ఆ విషయాలు తెలిసినప్పుడే తనకు అత్యంత అనుకూలమైన ఒక సమస్య కూడా ఆ అమ్మాయికి ఉందని తెలిసింది ప్రకాశానికి. దాంతో అతడి మనసు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. అప్పుడే అతను తనకి సరైన సమయంలో ఆ గది అద్దెకు దొరకటం గురించి సంతోషపడ్డాడు. 2 రోజుల నాడు, అంటే అతను ఆ గదిలో చేరిన 2 రోజుల తర్వాత రాత్రి జరిగిన సంఘటన ఇది. సాయంత్రం ఆఫీసు నుండి రాగానే స్నానం, టాయిలెట్ ముగించుకుని వీధిన పడిన ప్రకాశం హోటల్ మెతుకులు కొరికి గది చేరుకునేసరికి రాత్రి 9 గంటలైంది. తలుపు తెరుచుకుని గదిలోకి వెళ్లేసరికి పక్క వాటాలో నుంచి గట్టిగా వినపడుతున్న గొంతులు అతన్ని ఆకర్షించాయి. కుతూహలంగా చెవుల్ని అటు విసిరి కుర్చీలో కూలబడ్డాడు.
బావ నీకు పనికిరాడంటావు? పనికిరాడని కాదు నాన్న, నాకు బావంటే ఇష్టం లేదు. ఆ అమ్మాయి గొంతు. అదే ఎందుకు? నాకు ఉద్యోగం లేని మనిషిని చేసుకోవటం ఇష్టం లేదు. ఏం ఉద్యోగాలు చేసే వాళ్ళకన్నా ఎక్కువగానే నేను సుఖపెట్టగల ఆస్తి బావకు లేదు. అది నాకు ఇష్టం లేదు నాన్న. మగాడికి ఆస్తి కన్నా చదువు ఉద్యోగాలే ఎక్కువ అర్హతలు. ఆస్తి మీద ఆధారపడి బావ మరీ సోమరిపోతుగా తయారయ్యాడు. భావన, ఏమ్మా మీ అన్నయ్య కొడుకునంటే నీకు కోపం వచ్చిందా? బంధుత్వాలు దగ్గరవ్వాలంటే పెళ్ళిళ్ళ చేసుకోనక్కర్లేదమ్మా, మనసుల్లో అపేక్షలుంటే చాలు. దీనికి చదువు చెప్పించి చెడగొట్టారు మీరే. ఇప్పుడు అదే మనకు ధర్మపన్నాలు చెప్తుంది చూడండి. ధర్మపన్నాలు చెప్పటానికి బిఏ చదవటానికి సంబంధం ఏంటమ్మా? అయినా నేనేం ధర్మపన్నాలు చెప్పట్లేదు. చేసుకుపోయేది నేను కాబట్టి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తున్నాను అంతే. చెప్తావే, నీకు ఒళ్ళు బాగా పొగరెక్కిపోయింది, అందుకే ఇష్టాయిష్టాలంటూ తెగవాగుతున్నావు. ఇప్పుడే చెప్తున్నా విను, నీకు మీ బావంటే ఇష్టం ఉన్నా మానినా నాకు మాత్రం 25 ఎకరాల మాగాణి, ఒకే కొడుకు ఉన్న మా బావమరిదంటే చాలా ఇష్టం. నువ్వు అవునంటే సంతోషంగా ఈ పెళ్లి చేస్తాను, కాదంటావా? కూతురు పెళ్లి దాని ఇష్టం లేకుండా చేయాల్సి వచ్చిందే అని విచారిస్తూ జరిపేస్తాను. ఏది ఏమైనా ఈ పెళ్లి జరిపేది మాత్రం ఖాయం, గుర్తుంచుకో. బర్రున కుర్చీ జరిగిన చప్పుడు. అభిరామయ్య గారు కుర్చీలో నుంచి లేచినట్టున్నాడు అనుకున్నాడు ప్రకాశం. అంటే సంభాషణకి పుల్ స్టాప్ పడిందన్నమాట. ఆ రాత్రి ప్రకాశానికి నిద్రపట్టలేదు. కళ్ల ముందు భావన పీఠం వేసుకుని కూర్చుంది. ఉద్యోగం చేసేవాళ్ళంటే భావనకిష్టం, చదువు సొంత భావాలు ఉన్న భావన అంటే తనకిష్టం. సో తనిష్టము ప్లస్ భావన ఇష్టం is equal to. నీరెండ కరిగి పల్చబడి మాయమైపోయింది. ప్రకాశం మంచం మించి లేచి దొడ్లోకి నడిచాడు. బావిలోంచి ఒక చేదడు నీళ్లు తోడుకుని ముఖం మీద పోసుకున్నాడు. చల్లగా ప్రాణానికి హాయిగా అనిపించింది. సబ్బుతో మొహం రుద్దుకుంటూ ఓరగా పక్కింటి గుమ్మం వైపు చూశాడు. భావన తన గది కిటికీలో నుంచి కనిపించింది తలదూకుంటూ. ఆమె కట్టుకున్న చీరను బట్టి బయటికి బయలుదేరుతున్నట్లే అనిపించింది ప్రకాశానికి. గబగబా మొహం కడుక్కొని లోపలికి నడిచాడు. 10 నిమిషాల్లో తలదూకుని ముఖానికి స్నో పౌడర్లు పట్టించి బట్టలు తొడుక్కుని బయటపడ్డాడు. సందు చివరిదాకా నడిచి కిళ్ళి కొట్లో ఒక సిగరెట్ తీసుకున్నాడు. స్తంభానికి వెళ్లాడుతున్న కొబ్బరి తాడుతో సిగరెట్ అంటించుకొని నిలబడ్డాడు. భావన ఇంకా బయటకు రాలేదు. నిద్ర పట్టని మొన్నటి రాత్రి ప్రకాశం మనసుని ఆలోచనలు మధించి వదిలాయి. భావనపై తండ్రి మాటల ప్రభావం ఎలా ఉండుంటుంది? అభిరామయ్య గారి మాటల ధోరణి చూస్తే ఆరు నూరైనా ఏది ఏమైనా బావమరిది 25 ఎకరాల మాగాణికి ఆయనే తాళి కట్టేలాగా ఉన్నాడు. మరి భావన ఇష్టాయిష్టాలు ఏం చేస్తుందామె? తండ్రి నిర్ణయానికి తలొగ్గుతుందా? ఆ పెళ్లి ఇష్టం లేక ఏ ఆత్మహత్యకు పూనుకుంటుందా?
ఊహ అక్కడి దాకా రాగానే వణికిపోయాడు ప్రకాశం. భావన లాంటి అందాల రాసి ఆత్మహత్య చేసుకోవడానికి వీల్లేదు. ఇష్టం లేని పెళ్లికి తల వంచి జీవితాంతం కుమిలిపోయేందుకు వీల్లేదు. తను ఎలాగైనా ఆమెను ఆదుకోవాలి. తన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుని, అసిస్టెంట్ లెక్చరర్ ఉద్యోగాన్ని భావన కాదనదన్న నమ్మకం గట్టిగా ఏర్పడింది ప్రకాశం మనసులో. ఏది ఏమైనా తను తొందరపడి ఏదో ఒకటి చెయ్యక తప్పదు. ఆలోచనల్లో కాలం గడిపేస్తూ తన నిర్ణయాన్ని వాయిదా వేస్తూ పోతే అటువైపు అభిరామయ్య గారి నిర్ణయమో భావన నిర్ణయమో ముందుగా అమలు జరిగిపోవచ్చు. ఆయన గారి మాటల వేగం చూస్తే పురోహితుడి కోసం కూడా ఆగకుండా పెళ్లి చేసేటట్టున్నాడు. అటువంటి బలవంతపు పెళ్లి భావనకు జరగకూడదు. ఆలోచనల్లో తొందరపడ్డాక ప్రకాశం ఒక నిర్ణయానికి వచ్చాడు. అతనికి కట్నాల మీద ఆశ లేదు. పెళ్లి పేరుతో ఆడవాళ్లను బానిసత్వానికి గురి చేయటం అంటే అసహ్యం ఉంది. పెళ్లాడిన ఆడదాన్ని సుఖపెట్టగల ఉద్యోగం ఉంది. పెళ్లి కాని అమ్మాయిని ఆకర్షించగల అందం ఉంది. అందుకే తను ఒక అడుగు ముందుకు వేసి తనను పెళ్లి చేసుకుంటానని భావనకు చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఇంతవరకు ఆమెతో ఒక్కసారైనా మాట్లాడలేదు తను. అలాంటిది ఒక్కసారే పెళ్లి గురించి ఎలా మాట్లాడటం? కానీ నెమ్మదిగా పరిచయం చేసుకుని చనువు పెంచుకునే వ్యవధి లేదు. కాబట్టి తప్పనిసరిగా తన అభిప్రాయం ఆమెకు చెప్పడమే కర్తవ్యం. ఆమెనా ఏమనుకుంటుంది? తను వాళ్ళ ఇంట్లో అద్దెకు చేరాడని తెలుసు. తన ఉద్యోగం చదువు కూడా తెలిసే ఉంటాయి. మరొక వైపు ఆమె అవసర పరిస్థితుల్లో ఉంది. మెతకదనం వహిస్తే ఇష్టం లేని పెళ్లికి తలంచాల్సి వస్తుంది. అలాంటప్పుడు తను ఇచ్చే అవకాశాన్ని ఆమె కాదనదు. ప్రకాశం ఆలోచనలు రకరకాల కోణాల్లో కొనసాగాక చివరికి ఆమెతో మాట్లాడాలని నిశ్చయించుకున్నాడు. పర్యవసానమే ఈ ప్రయత్నం. భావన ఇంట్లో నుంచి బయటికి రావటం చూసి చేతిలో సిగరెట్ దూరంగా విసిరేశాడు ప్రకాశం. 2 నిమిషాల్లో ఆమె సందు చివరికి వచ్చింది. మలుపు తిరిగాక తను కూడా ఆమెను ఫాలో అయ్యాడు ప్రకాశం. ఇద్దరూ బస్టాపులో నిలబడ్డారు. 5 నిమిషాల ప్రయత్నం తర్వాత నెమ్మదిగా నోరు కదిలించాడు ప్రకాశం. భావన గారు పిలిచాడు. పక్కకు తిరిగి చూసింది భావన. నమస్తే, నా పేరు చెప్పబోయాడు ప్రకాశం. తెలుసు, మీరు మా ఇంట్లో కొత్తగా దిగారు కదూ, పలకరింపుగా నవ్వింది భావన. ప్రకాశం మనసు సంకోచాలన్నీ తొలగిపోయి స్వేచ్ఛగా తయారైంది. అవును, మీరు గుర్తుపట్టలేరనుకున్నాను, గుర్తుపట్టేశారు, thanks అన్నాడు. భలేవారే, 1-2 సార్లు చూస్తేనే మర్చిపోను నేను ఎవరిని. అలాంటిది 4 రోజులుగా ఉంటున్న మిమ్మల్ని గుర్తుపట్టలేకపోవటం ఏమిటి అంది భావన. మీరు ఏమీ అనుకోకపోతే మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు. నాతోనా? ఆశ్చర్యపోయింది కొద్దిగా భావన. అవును, అభ్యంతరమా? లేదు, చెప్పండి అంది. ఇద్దరూ కలిసి బస్టాప్ దగ్గరలో ఉన్న ఒక హోటల్లోకి నడిచారు. టిఫిన్కి ఆర్డర్ ఇచ్చి మొదలుపెట్టాడు ప్రకాశం.
మీ పెళ్లి సంగతి ఎంతవరకు వచ్చింది? అడిగాడు. ఉలిక్కి పడింది భావన. అర్థం కానట్లు అతడి కేసి చూసింది. మొన్న మీ ఇంట్లో మాటలు విన్నాను, వద్దనుకున్నా అవి నా చెవుల్లో పడ్డాయి అన్నాడు. సిగ్గుతో భావన ముఖం దించుకుంది. నోనో, మీరిందులో సిగ్గుపడాల్సిందేమీ లేదు. నిజానికి అంత ధైర్యంగా మీ మనసులో మాట చెప్పగలిగినందుకు మీరు గర్వపడాలి. మీ వ్యక్తిత్వానికి నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను అన్నాడు. అంత పెద్ద మాటలు వద్దులేండి, నా మనసులో మాట కాబట్టే నేను ధైర్యంగా చెప్పగలిగాను అంది. ఆ మాత్రం ధైర్యం మాత్రం ఎందరు అమ్మాయిలకుంది? అది నిజమేననుకోండి, కానీ చెప్పి మాత్రం నేనేం సాధించగలిగాను? మా నాన్నగారు డబ్బు మీద ఆశ కొద్దీ ఎలాగైనా ఈ సంబంధమే చేయాలని పట్టుదలగా ఉన్నారు అంది. మీరొక పని చేయరాదు? ఏమిటండి? మీ నాన్నగారు ఏదో ఒకటి చేసేలోగా మీ అంతటా మీరే మీకు నచ్చిన వాడిని పెళ్లి చేసేసుకోండి అన్నాడు. పక్కుమని నవ్వింది భావన. చిన్నపుచ్చుకున్నాడు ప్రకాశం. అంత తేలిక అది? నాకు నచ్చిన వాడంటూ ఎవరన్నా ఉండాలి, నన్ను చేసుకోవటానికి వెంటనే సిద్ధం అవ్వాలి, అప్పుడు కదా. అసలు ఇంతవరకు అలాంటి వ్యక్తే నాకు తారసపడలేదు అంది. పోనీ ఇప్పుడు ఎదురైతే? అంటే మీరు ఊహించే ఉంటారు, మీకు అభ్యంతరం లేకపోతే నాకు మిమ్మల్ని చేసుకోవాలనుంది. 2 నిమిషాల సేపు స్థిరంగా అతనికేసే చూస్తూ ఉండిపోయింది భావన. తర్వాత నెమ్మదిగా అడిగింది, ఎందువల్ల? ఎందుకంటే మీ వ్యక్తిత్వం నాకు నచ్చింది కనుక, మీరు ప్రస్తుతం అవసరంలోనూ ఉన్నారు కనుక, మీరు కోరుకునే విధంగానే నాకు చదువు ఉద్యోగం ఉన్నాయి కనుక. గబగబా అన్నాడు ప్రకాశం. పేలవంగా నవ్వింది భావన. పెళ్ళంటే బొమ్మలాట కాదు ప్రకాశం గారు, ఇంత తొందరపాటు నిర్ణయాలు తీసుకునే విషయం కాదది. నా వ్యక్తిత్వం మీకు నచ్చిందంటున్నారు, thanks. కానీ నా అవసరాన్ని బట్టి మీరు చేసుకుంటానంటే నేనెలా అంగీకరిస్తాననుకున్నారు? అది నా వ్యక్తిత్వం మీకు తెలిసి. చదువు ఉద్యోగం నేను చేసుకోబోయే మగాడికి ఉండాల్సిన లక్షణాలు అన్నానే కానీ చదువు ఉద్యోగం ఉన్న ఎవరినైనా చేసుకుంటాననలేదే. ఏది ఏమైనా పెళ్ళాడబోయే ఇద్దరు పరస్పరం మంచి స్నేహితులే ఉండాలి ముందు, అది నా కోరిక. అంచేత నాతో స్నేహానికి పనికి రాకపోయినా మా బావను ఎలా చేసుకోలేనో, ఏ పాటి పరిచయం లేని మిమ్మల్ని అలాగే అంగీకరించలేను. మీ ఆదర్శ అభిప్రాయానికి మాత్రం కంగ్రాచులేషన్స్ అంది. ఊహించని ఈ జవాబు ప్రకాశం మీద గట్టి దెబ్బతీసింది. తనెన్నో కథల్లో చదివాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న అమ్మాయి ఏ ఎదిరింటి అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకుంటాననగానే చటుక్కున అంగీకరిస్తుంది. మరేమిటి ఈమె వైఖరి?
అంటే ఒకవేళ మీ నాన్నగారు బలవంతంగా మీ బావనే తీసుకొచ్చి మీకు పెళ్లి చేసినా మీరు సిద్ధమే, కానీ ఈ పాటి ముందడుగు వేయలేనంటారు? తీవ్రంగా అడిగాడు. ఆ మాటలు నేను అనలేదు. కానీ మా బావతో బలవంతపు పెళ్లి ఎలా నాకు ఇష్టం కాదో, మీ సానుభూతిని అంగీకరించి మీ ఆదర్శాలకు జోహార్లు చెబుతూ చేసుకునే పెళ్ళి అలాగే నాకు ఇష్టం లేదు. అది ముందడుగని నేను అనుకోవటం లేదు. మీరు అసలు ఎవరో, మీ గుణగణాలు అభిరుచులు ఎలాంటివో ఏమీ తెలియకుండా వచ్చి పెళ్లి చేసుకోమనగానే ఎలా ఒప్పుకుంటాననుకున్నారండి? 4 రోజులు మా ఇంట్లో అద్దెకుండగానే నేను ఒప్పేసుకుంటాననుకున్నారా? భావన మాటల్లోనూ కోపం వ్యక్తమైంది. ఎనీవే, ఇదేనా మీరు అడగదలుచుకున్న మాట? సీరియస్గా అంది. అవును అన్నాడు. అయితే జవాబు వినండి. నా భవిష్యత్తు గురించి మీకేమీ ఆలోచనలక్కర్లేదు. మా భావన తప్పించుకునేందుకై ఎదురైన ఎవరో ఒకరిని చేసుకోవాలన్న తపన నాకు లేదు. దయచేసి అలాంటి ఆలోచన ఉంచుకోకండి. అవతల సినిమాకి మా స్నేహితురాలు ఎదురు చూస్తూ ఉంటుంది. వస్తా. Thank you for tiffin and coffee. Cup table మీద పెట్టేసి లేచి బయటకు నడిచింది భావన. డర్టీ ఫెలో, ఎంత పొగరు! ఆడదిగా పుట్టాల్సింది కాదు. తానే అందమైన దాన్నని, తనకే సొంత ఆలోచనలు నోరు ఉన్నాయన్న గర్వం కాబోలు. ఇంత నోరున్న ఆడది జీవితంలో తప్పకుండా దెబ్బతింటుంది. మనసులోనే ఆమెను తిట్టుకుంటూ బిల్లు చెల్లించి బయటకొచ్చాడు. అంతకు ముందు దాకా ఆమె అందాన్ని, వ్యక్తిత్వాన్ని, ఆమె వాగ్ధాటిని మనసారా మెచ్చుకున్న ప్రకాశం ఆమె మాటల్లో ఔచిత్యం ఉందని, తను ఇప్పుడైనా నెమ్మదిగా ఆమెతో సాన్నిహిత్యం పెంపొందించుకుంటే ఆమెను కొన్నేళ్ల తర్వాతైనా చేపట్టే అవకాశం లేకపోలేదని గ్రహించే స్థితికి అతని మోగ మనసు ఎదగలేదు మరి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.